ఎత్తున ఒక ఉద్యమం లాగా కదిలినట్టున్నారు పబ్లిక్.
కూటమి ప్రభుత్వం పతనానికి ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమం నాంది. ఇదే వాళ్ళ పతనానికి మొదటి అడుగు ఈరోజు పడింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది, కోటి కుటుంబాలు ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, పేద ప్రజల ప్రాణాలను ఫణంగా పెట్టి పేద విద్యార్థులకు ఉన్నత చదువులు అందనివ్వకుండా చేస్తూ చదువు కొనుక్కోవాలి, చదువుకోవాలి అనే నినాదం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి 17 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తుండడం దుర్మార్గం. ఈరోజు పోలీసు వాళ్ళు చూశారు, అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు. ఆయన సాక్షాత్తు సిఐ ఆ యొక్క డీజేలో కూర్చొని ఉన్నాడు. ఇదంతా మీరు ఒకసారి గమనించినట్లయితే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం నడవట్లేదు. ఇది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాదు. ఇది వ్యక్తిగత స్వేచ్ఛ లేదు, వాక్ స్వాతంత్రం లేదు, భావ స్వేచ్ఛ లేదు. ఈరోజు ఈ ఉద్యమం అన్ని కష్టాలు ఓర్చుకొని ఈరోజు వేలాది సంఖ్యలో ఈరోజు ప్రకాశం జిల్లాలో మా buchepalli Sivaprasad Reddy గారి సారథ్యంలో 5 లక్షల పైచిలకు ఈరోజు వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మంత్రిగా మాట్లాడుతూ ఉన్నారు సంతకాలు మేము పెట్టలేదని. వాళ్ళ సంతకాలు పెట్టిన వాళ్ళ పేర్లు చూస్తే ఆయన గుండె ఆగిపోతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు సంతకం పెట్టారు, బీజేపీ వాళ్ళు సంతకం పెట్టారు, జనసేన వాళ్ళు సంతకం పెట్టారు, కుల సంఘాల వాళ్ళు సంతకం పెట్టారు, విద్యార్థి సంఘాల వాళ్ళు సంతకం పెట్టారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అంటా ఉన్నారు ఈ పీపీపీ ఈరోజు పార్లమెంటరీ బోర్డు ఓకే చేసిందని. పార్లమెంటరీ బోర్డు ఈరోజు చాలా స్పష్టంగా చెప్పింది, పార్లమెంటరీ కమిటీ పీపీపీల వరకు పోవాలనుకుంటే కేవలం పన్నుల రాయితీలు మాత్రమే ఇవ్వాలి, అంతేగాని అప్పనంగా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు, అధ్యక్షుల వారు చెప్పినట్టు పప్పు బెల్లాల్లాగా ఈ వందల వేల ఎకరాలు, ఈ వేల కోట్ల రూపాయలు సంపద సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని వీళ్ళు అమ్మబోతున్నారు, అమ్ముకొని తింటా ఉన్నారు. ప్రజలు గమనిస్తున్నారు, తగిన శాస్తి జరుగుతుంది వీళ్ళకు ఖచ్చితంగా.
పరిస్థితి. ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారితో.